భారీ ఆశలు పెట్టుకున్న గేమ్ చేంజర్ చిత్రం భారీ అంచనాల నడుమ విడుదలై బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టిన సంగతి అందరికీ తెలిసిందే. డైరెక్టర్ శంకర్, నిర్మాత దిల్ రాజుకి పోయిందేమీ లేదు. కానీ Ram Charan మాత్రం 3 ఏళ్ల విలువైన సమయం వృధా అయింది. ఇవన్నీ Ram Charan దృష్టిలో బలంగా రిజిస్టర్ అయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ తన తదుపరి చిత్రంతో బౌన్స్ బ్యాక్ అయ్యి తనను విమర్శించిన వాళ్లందరికీ బలంగా సమాధానం చెప్పాలని అనుకున్నాడు. అందుకే బుచ్చిబాబుతో చేస్తున్న సినిమాపై ఆయన పెడుతున్న ఫోకస్ ఇంతకు ముందు ఏ సినిమా మీద కూడా పెట్టడం లేదని తెలుస్తోంది. తీస్తున్న ప్రతి సన్నివేశాన్ని ఆయన చాలా సూక్ష్మంగా పరిశీలిస్తున్నాడట. అవుట్పుట్ని 1కి 2 సార్లు చెక్ చేస్తున్నాడట. సన్నివేశం బాగా రాకపోతే ఎన్నిసార్లు రీషూట్ చేయడానికైనా ఆయన వెనుకాడటం లేదట. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ సెట్స్లోకి మొబైల్ ఫోన్స్ ఎవరూ తీసుకుని రాకూడదని, ఒక్క ఫోటో కూడా మన షూటింగ్ లొకేషన్ నుండి బయటికి వెళ్లేందుకు వీలు లేదని బుచ్చిబాబు టీంకి చాలా కఠినమైన ఆంక్షలు విధించాడట. సినిమాకి సంబంధించిన డేటా పట్ల ఆయన చాలా ఖచ్చితంగా ఉంటున్నాడని తెలుస్తోంది. ఎందుకంటే గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించినవి విడుదలకు ముందు చాలా లీక్ అయ్యాయి. ముందుగా జరగండి పాటను లీక్ చేశారు. విడుదలకు దగ్గరగా ఉన్న సమయంలో స్టోరీ మొత్తాన్ని లీక్ చేశారు. ఇక విడుదల తర్వాత మొదటి రోజే HD ప్రింట్ని ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తోంది. చూస్తుంటే Ram Charan ఈ సినిమాని చాలా పర్సనల్గా తీసుకున్నట్లు అందరికీ అర్థమవుతుంది. శరవేగంగా షూటింగ్ని జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని అక్టోబర్లో విడుదల చేయాలని చూస్తున్నారు.